ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరికి వరద పోటెత్తుతోంది. ఎగువన మేడిగడ్డ, సమ్మక్క సాగర్ గేట్లను ఎత్తివేయడంతో పుష్కర్ ఘాట్లకు భారీగా వరద చేరుతోంది. పుష్కర్ ఘాట్ వద్ద పది పాయింట్ ఎనిమిది నాలుగు మీటర్లుగా నీటి మట్టం ప్రస్తుతం నమోదైంది. దీంతో సమీప గ్రామాల్లోని ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఏటూరు నాగారం ఐటీడీఏ కార్యాలయంలో ఫ్లడ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ దివాకర్ పర్యటించారు. గోదావరి మరింత పెరిగితే తీసుకోవాల్సిన చర్యలపైన జిల్లా యంత్రాంగం ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు.
ఎంఆర్ఓ గారు, ఎంపీఓ గారు,
ఇంతకు ముందే ఫిఫ్టీన్ డేస్ ముందు మినిస్టర్, ఆనరబుల్ మినిస్టర్ మేడం గారు, మేము ఎంటైర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ఇక్కడ ఏం మరమ్మతులు పనులు స్టార్ట్ చేయాలి అనేది చెప్పడం జరిగింది. దీనికి కొత్తగా మనము జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది కొత్త డిజైన్ చేసుకుని తీసుకుని రావడం జరిగింది. ఆ, మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మన సెలెక్ట్ అయిన కాంట్రాక్టర్ కూడా ఉన్నారు. ఇది ఒక కొత్త డిజైన్. బేసికలీ అస్సాంలో కూడా బ్రహ్మపుత్ర నుంచి చాలా ఎక్కువ ఫ్లడ్ రావడం వల్ల ఇట్లాంటి డ్యామేజెస్ చాలా జరుగుతుంటాయి. ఆ ఎక్స్పీరియన్స్ నే తీసుకుని మనం ఎట్లా బ్యాంక్ ప్రొటెక్షన్ చేసుకోవచ్చు అనే దాని గురించి మనము ఈ సొల్యూషన్ ని చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఇమ్మీడియట్లీ ఇక్కడ ప్రాబ్లం ఏముంది అంటే ఈ కరకట్ట దగ్గర ఏదైతే ఉందో దగ్గరలో క్యావిటీస్ ఏర్పడ్డాయి, అంటే చాలా లోతుగా అది వాష్అవుట్ అవ్వడం జరిగింది. దానివల్ల వర్ల్ పూల్స్ ఫామ్ అవుతున్నాయి, సుడిలు అని అంటారు కదా అట్లా. దానివల్ల కొంచెం ఈ కరకట్ట డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఇప్పుడు వాటర్ లెవెల్ కూడా రైజ్ అయింది కాబట్టి మనము ఆ జియో ట్యూబ్ సొల్యూషన్ అనేది ఇప్పుడు చేయకపోయినా ఫస్ట్ ఆ క్యావిటీ ప్రొటెక్షన్ అనేది మనం ఇమీడియట్లీ చేయాల్సి ఉంటుంది. దానికోసమే ఈ పనులన్నీ చేస్తున్నారు. ఫాస్ట్ గా మనం త్వరగా చేసి అటు ఈ కరకట్ట ప్రొటెక్షన్, ఎంబాంక్మెంట్ ప్రొటెక్షన్ అనేది మనం ప్రైమ్ ప్రయారిటీ కాబట్టి దాని మీద పని ఫోకస్ చేస్తున్నాము. ఇంతకు ముందు.